రెండు ముఖ్యమైన నిజాలు చెప్తాను. అతి ముఖ్యమైన నిజాలు ఏంటంటే, అసలు ఏంటి సౌండ్ అది చూడండి, మీకు ఫోన్ వచ్చినట్టుంది. ప్రశాంత్ జరదేకో. అయితే ఆ దారుణమైన నిజాలు ఏమిటంటే, గురు గోవింద్ సింగ్, గురునానక్, తేజ్ బహదూర్ లాంటి చాలా గొప్పవాళ్ళు పుట్టినటువంటి సిక్కు మతం, ఆ? సిక్కు మతం అంటే వీరులు ఖల్సా వాళ్ళకి
వాహెగురుకి ఖల్సా.
తెలుసు కదా నీకు?
వాహెగురుజీకి.
వాళ్ళకి పుస్తకం ప్రధానం అన్నమాట. పుస్తకమే ప్రధానం. ఆ పుస్తకంలో ఎన్ని వందల సార్లు గోవిందా అని వస్తుంది, రామ అని వస్తుంది, కృష్ణ అని వస్తుంది. చాలా గొప్పది గురు గ్రంథ్ సాహెబ్. అయితే దురదృష్టం ఏంటంటే వాళ్ళకి ఆ పుస్తకంలో ఉన్న మెసేజ్ అందలేదు. అందక వాళ్ళు అంధకారంలోకి వెళ్ళిపోయారు.
ఖలిస్తానని.
ఖలిస్తాన్ అనేది ఒక దరిద్రం. వాడెవడో మొన్న ఆ గురుద్వార్లోకి ఆ త్రివర్ణ పతాకం తలకు చుట్టుకొస్తే రానివ్వలే.
అయ్యో.
ఇది ఒకటి. వీళ్ళు జాతీయ జెండాని బాల్లాగా చుట్టి ఆడడం, తగలెట్టడం అంటే ఆల్మోస్ట్ లైక్ పాకిస్తాన్ పందుల్లాగా.
అదే కదా.
వాస్తవానికి సిక్కు మతం అనేది స్థాపించబడిందే సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి.
కరెక్ట్.
నెంబర్ 1. తర్వాత వీళ్ళకి ఇంత పౌరుషవంతులకి మనం వారసులం అని చెప్పేవాళ్ళు లేక, మనం ఇంత పౌరుషవంతుల జాతి అనేది వాళ్ళకి చెప్పేవాడు లేక ఆడు గొర్రెలు అయిపోయినాయి.
అంతే కదా.
చాలా గొర్రెలు ఉన్నాయి తెలుసా?
అవును.
అక్కడ అది చండీగఢ్లో ఎక్కడో, అంటే నేను వెళ్ళాను అమృత్సర్ అదిను, చాలా గొర్రెలు అయిపోయినాయి. అలాగే ఈ తెలుగు నేల చాలా పౌరుషవంతులు పుట్టిన నేల. తెలంగాణలో ఇంకా పౌరుషవంతులు పుట్టారు. చాలా చిత్రం అంటే తెలంగాణ గొర్రెలు ఉండడం. తెలంగాణ అంటే ఎవరు గుర్తొస్తారు చెప్పండి? క్షేత్రాలు చెప్పామనుకోండి,
నరసింహ క్షేత్రం, యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట గుర్తొస్తుంది. ఇప్పుడు చూడు ఇక్కడ విజయలక్ష్మి అమ్మవారికి జై.
భయ్యా.
ఎలా వెళ్ళాలి చెప్పాలా?
అటు మన
చూడండి, తెలంగాణ అంటే గుర్తొచ్చే క్షేత్రాలు ఏంటి? యాదగిరిగుట్ట, భద్రాచలం, ఆ? వేములవాడ, ఇంకా
జోగులాంబ,
జోగులాంబ,
చిలుకూరి బాలాజీ,
చిలుకూరు బాలాజీ,
పద్మనాభ స్వామి వికారాబాద్, అనంతగిరి.
వికారాబాద్, అనంతగిరి, ఏడుపాయలు, ఇంకా మనకు తెలియని ఎన్నో ఎన్నెన్నో.
అంతే కదా!
ఇంకా మహనీయులు అంటే ఓ పోతన, ఓ భద్రాచల రామదాసు, ఓ దాశరథి రంగాచార్య గారు.
ప్రభు.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండెక్కి వస్తావు కొడకో నైజాము సర్కరోనా అని గర్జించిన యాదగిరి, ఏరారే అని పిలువబడిన ఎల్దండ రఘురామారెడ్డి. ఎన్ని కవి మనకు అక్కడ శ్రీశ్రీ ఎలాగో ఇక్కడ ఆయన అలాగా.
కాశీ బ్రిడ్జ్.
యాదవ ఆడెందుకు పోరంబోకు. ఇంకా ఒకరు కాదు, ఓ చాకల ఐలమ్మ, ఓ కొమరం భీం, ఎంతమంది నాన్న, ఎంతమంది వీరులు,
ప్రభు. ప్రభు. ఇటు వెళ్ళిపోవడం.
ఎంతమంది వీరులు పుట్టిన నేల ఇది. రామ రామ. ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు వీరులు, ఓ రాణి రుద్రమదేవి.
ప్రభు. లెఫ్ట్‌కి వెళ్ళిపోవడం.
ఇప్పుడు వరంగల్ అంటే ఏం గుర్తొస్తుందన్న?
మహంకాళి టెంపుల్, కాకతీయులు.
కాకతీయుల పరిపాలన, వాళ్ళు తవ్వించిన చెరువులు ఇంకా ఉన్నాయా?
అవును ప్రభు. రామప్ప దేవాలయం.
చివరికి మొన్న మేము అహోబిలం వెళ్ళామా?
అవును.
అహోబిలంలో ఈవిడ కొండా సురేఖ తరపున ఆవిడ దేవాదాయ శాఖ కదా, బట్టలు అవి పంపించారు స్వామికి అహోబిలం.
అవును.
ఎందుకని? ఈ కాకతీయ రాజులు నరసింహస్వామికి సేవ చేశారు.
ఓకే. ఆహా!
ఈ ప్రతాపరుద్రుడు ఇంకెవరో ఓ విధానం పెట్టారు, ఈ పార్వేట విధానం.
ప్రభు.
అలాగా చాలా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టి చాలా చిత్రంగా ఏదో అతను ఎవరో వచ్చాడు, అతను ఎవరో చచ్చాడు, అతను ఏదో రక్తం కాచాడు, అది ఎంత ఫన్ అసలు అది.
ప్రభు.
ఇతను ఇప్పుడు ఈ ప్రశాంత్ అనే అతను పొద్దున్న రాత్రి కారు తోలితే డబ్బులు వస్తే ఆ కుటుంబాన్ని నడుపుతాడు.
అంతే కదా!
ఈ కుటుంబం కోసం ఎవడరా కష్టపడేదంటే ఇతని పేరు చెప్పాలి కానీ పక్కింటోడి పేరు చెప్తానేంటి?
అంతే కదా!
అలాగా ఎవడరా ఈ దేశం కోసం ఇది కదా, ఈ దేశం కోసం రక్తం కార్చిందంటే ఎవరి పేరు చెప్పాలి?
ఇటు వెళ్ళిపోవడం. ఇటు ఇటు. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్.
ఓ భగత్ సింగ్, ఓ ఉద్ధమ్ సింగ్, ఓ సావర్కరు, వాళ్ళు కదా రక్తం కార్చింది.
అంతే. అవును.
The biggest universal joke ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ అమ్మాయి ఎంత నాన్న ప్రశాంత్, మీ పాప వయసు 3 years.
3 years.
ఇతను ఇప్పుడు వాళ్ళ ఊర్లో ఒక 20 లక్షలు పంచిపెట్టేస్తాడు.
ప్రభు.
ఎందుకు తెలుసా? వీళ్ళ అమ్మాయి పెద్దదయ్యి 20 లక్షలు అప్పు చేసేద్ది, అందుకని ముందే ఇతను 20 లక్షలు ఊళ్ళో పంచిపెట్టేస్తాడు.
దేవుడు.
అదేంటది?
తెల్దా నీకు?
ఆహా!
వీళ్ళ అమ్మాయి పెద్ద అయ్యాక అప్పులు చేసేద్ది, అందుకని 20 లక్షలు ముందే పంచిపెట్టేస్తాడు ఊళ్ళో అందరికీ.
ప్రభు. అలాగే అలాగే.
అలాగే కాకపోతే మరి నువ్వు పుడతావని 2000 సంవత్సరాల క్రితం అతను ఎవరికో సిలువేసి రక్తం కాచేశారంటే నువ్వు వస్తావని నేను మళ్ళీ దానికి ఈ డ్రామా కంటిన్యూషన్ ఏంటంటే రెండో రాకడ.
ప్రభు.
ఇది ఇంకా జోకు. సార్ వస్తాడు వస్తాడు, ఎందుకు వస్తాడు?
బైబిల్‌లోనే అది ఇదైపోయింది కదా ప్రభు. పాలు చచ్చిపోవడానికి ముందే వస్తానన్నాడు. రాలేదుగా మరి ఆయన.
ఈ తరము గతించకముందే నేను వచ్చేదను.
అది
ఎక్కడొచ్చేది?
లెఫ్ట్‌కెళ్ళిపోబోయా.
ఏంటో అసలు ఇలా గొర్రె అని ఎవరని అంటారు చెప్పండి? బుర్రలేని వాళ్ళం కదా గొర్రె అనేది.
అంతే మరి.
లెఫ్ట్ అన్న.
ఆ! లెఫ్ట్.
లాజిక్ ఎందుకు ఉండదు? ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు రామదాస్ గారు రాముని నమ్మాడు. 12 ఏళ్ళు ఆయన శిక్ష పడింది.
ప్రభు.
ఆయన అన్ని ఇబ్బందులు పడి ఆయన మతం మారలేదు.
ప్రభు.
ఇంకెవరన్నా అయితే మారిపోదుడు. 12 ఏళ్ళు ఆయన ఇబ్బందులు పడ్డాడు. రాములు వారు వచ్చారు, అప్పు తీర్చారు.
రైట్. రైట్.
దానికి సాక్ష్యం ఉంది.
అవును.
ఏంటి సాక్ష్యం? గోల్కొండ చరిత్ర. ముస్లిం కూడా బుక్ రాశాడు అనుకో గోల్కొండ కోట గురించి.
అవును.
వాళ్ళు రాసిన బుక్లో వాళ్ళే రాశారు.
అవును. అంతే కదా!
అంటే రాముడు వచ్చాడని ముస్లింలు కూడా ఒప్పుకుంటున్నారు.
అంతే కదా! అవును.
మరి యేసు ఉన్నాడని అప్పుడు గొడవద్దు, ఇప్పుడు ఊస్తున్నా, అప్పుడు ఊసారు, ఇప్పుడు ఊస్తున్నారు. మొన్న అతను ఎవరో వీడియో పెట్టాడు, పెద్ద ఆయనకి ఇంకా చిన్న ఆయన మీద పగ తీరినట్లేదని.
ప్రభు. స్ట్రైట్ అన్న. ఇక్కడ ప్రభు ఇది గుర్తులేదు నాకు.
ముందుకెళ్ళిపో, స్ట్రైట్ స్ట్రైట్. అది పరిస్థితి. ఇప్పుడు పోనీ అది పక్కన పెడదాం. ఇప్పుడు నెట్లో కొట్టండి, చర్చ్ ఫర్ సేల్.
100 వస్తాయి.
ఎవడైనా ఎక్కడైనా దేవాలయాలు అమ్మడం చూసామా?
<laughs> లేదు.
ఎవడైనా మసీదులు అమ్మడం చూసామా? మరి చర్చిలు ఎందుకు అమ్మేస్తున్నారు అంటే క్రైస్తవ వ్యాపారం కాబట్టి అని నన్ను ఎవరో ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూలో పోనీ ఇలా చెప్పమని ఏ పాస్టర్నైనా, యేసు చవట కాదు, మమ్మల్ని పోషించగలడు, సర్వశక్తిమంతుడు, దశంభాగాలు అక్కర్లేదు చెప్పమను. గుళ్ళో డబ్బులు అయిద్దని చెప్పమను. మా దేవుడు శక్తిమంతుడు, గుళ్ళో డబ్బులు వేయకండి, ఆయన పూజలు ఆయన చేయించుకుంటాడు. మేము చెప్తున్నాం కదా, దశంభాగాలు అక్కర్లేదు, మా దేవుడు మమ్మల్ని పోషిస్తాడు, ఈ పేద ప్రజల రక్తం పీల్చక్కర్లేదు అని ఎవడన్నా పాస్టర్ ఒక్కడైనా చెప్పమను. క్రైస్తవం మొత్తం తోంగుంటుంది. ఇతను బండి తోలి పాస్టర్ దశంభాగాలు ఇవ్వాలి.
దశ దశ నైట్ 12 దాకా. ఆ!
ఒంటిగంట దాకా తోలు.
ఇటెళ్ళిపో బ్రదర్.
నువ్వు బాగా చదువుకున్నావు కాబట్టి నేను బుక్ ఇస్తాను నాన్న, నా కార్డు కూడా ఇస్తాను. మీరు మీకు పాస్టర్తో పరిచయం ఉంటే పాస్టర్తో, లేదా మీరే బుర్ర పెట్టి ఆలోచించి, నా నెంబర్ అందులో ఉంది, నాకు ఫోన్ చేయండి.
ఓకే.
ఓకే, లేదు ఆ పుస్తకంలో ఉన్నది అబద్ధమని నిరూపించండి నాన్న.
పెయిడ్. రైట్.
హరే కృష్ణ.
డాడీ పేడా?
పెయిడ్.